Welcome to Raja's journeys. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ రాజా. ఈరోజు మనం చూడబోయే ఒక అద్భుతమైన ఆలయం. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. అలాగే ఈ ఆలయానికి ఒక విశిష్టత కూడా చాలా గొప్పదైంది. ఆ ఆలయం ఏమిటనుకుంటున్నారా? నాతో పాటు రండి. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వారు ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే వీడియోలందరినీ మీకు బెల్ బటన్ నొక్కినట్లయితే నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లోకి అయితే వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించండి. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరంకి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. రావులపాలెం నుండి సిద్ధాంతం మీదుగా వెళ్తే ఈ పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరంకి అయితే వచ్చేసాము. శ్రీ రామేశ్వర స్వామి వారి మహాద్వారం గుండా నత్తారామేశ్వరం వెళ్తున్నాం. ఈ నత్తారామేశ్వరం అనే పేరు ఈ గ్రామానికి ఎలా వచ్చింది, ఇక్కడ త్రిలింగ క్షేత్రం అని ఎందుకు చెప్పబడుతుంది, అదేవిధంగా ఇక్కడ పరశురాముడు, రాముడు, సీత కలిసి ఒకే చోట లింగాలు ప్రతిష్ఠించారు, అది ఎందుకు అనే దానిపై మీ అందరికీ ఈ వీడియో ద్వారా వివరిస్తాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ ఏ ఏ ప్రదేశాలు ఉన్నాయనే దానిపై మీరు చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని నేను చాలా అద్భుతంగా చిత్రీకరించాను. ఎందుకంటే ఈ ఆలయం 11 నెలల నీటిలో ఉండి ఒక వైశాఖ మాసంలో మాత్రమే ప్రజలకి, అదే భక్తులకి దర్శనం ఇస్తుంది. అది ఈ వైశాఖ మాసం. నేను కూడా ఈ వైశాఖ మాసంలోనే వెళ్ళాను. మీరు కూడా కుదిరితే జూన్ 6 వరకు ఉండే ఈ వైశాఖ మాసంలో స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి కోరిన కోరికలు తీర్చే పరశురాముడు ప్రతిష్ఠించి ఈ రామేశ్వర ఆలయంలో మీ అద్భుతాన్ని కూడా పరీక్షించుకోండి. మొత్తానికి మనమైతే ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఆలయం లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఆటోలు, వెహికల్స్ చాలా ఉన్నాయి కాబట్టి మేము కొంచెం దూరంలో మా వెహికల్ని అయితే పెట్టి నడిచి వస్తున్నాము. ఎందుకంటే ఇది ఈ కొన్ని రోజులు మాత్రమే తెరిచి ఉంటుందని ప్రజలకి ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ద్వారా, వివిధ ఛానల్స్ ద్వారా తెలిసింది. నేను కూడా ఒక యూట్యూబ్ ద్వారానే చూసి నేను కూడా ఈ ఆలయానికి వెళ్ళాను. ఎందుకంటే సోమవారం, అది కూడా నేను సోమవారం వెళ్ళాను. చాలా రద్దీగా ఉంది ఈ ఆలయంలో కూడా. భక్తులు మినిమం గంట దర్శనం అయితే పట్టింది. నాకు కూడా అట్లనే పట్టింది గంట దర్శనం. కానీ దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఇది నత్తారామేశ్వరం పురాతనం నుంచి కట్టిన ముఖద్వారం ఇది. ఈ ద్వారం గుండా చూశారు కదా, అక్కడ పెద్ద గాలి గోపురం, 4 అంతస్తులకి ఉన్న గాలిగోపురం. ఇక్కడ బయట పూజా సామాగ్రులు అమ్ముతారు. స్వామివారికి పాలు, పండ్లు, అభిషేకాల నిమిత్తం మామిడి పండ్లతో అభిషేకం చేస్తే చాలా మంచిదని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. మామిడి పళ్ళు కూడా అమ్ముతున్నారు. ఈ వీధి నుంచి చిన్న వీధి, ఇది చిన్న వీధి. ఇక్కడ పక్కనే లోగిళ్ళు, మండువైలు కూడా ఉన్నాయి. ఈ ముఖద్వారం 4 అంతస్తులు, చాలా పురాతనమైన ఆలయం. ఇది కూడా దేవతలు కట్టిన ఆలయంగా పేరుగాంచింది ఈ ఆలయం. శ్రీ వ్యాస భగవానుడు రచించిన అష్టాదశ పురాణాల్లో వాయు పురాణం, ఈ గరుడ పురాణందు ఈ క్షేత్రం ప్రస్తావన ఉంటుందంట. ఇది క్రీస్తు శకం 1583 సెప్టెంబర్ 15వ తారీఖున ప్రతిష్ఠ చేయడం జరిగిందని పురాణాల్లో చెప్తుంది. త్రిలింగ క్షేత్రం లోపల ఉండే శ్రీ రామేశ్వర స్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి, లక్ష్మణేశ్వర స్వామి, మొత్తం 3 ఆలయాలు ఉంటాయి. ఒకటి రాముడు రావణ సంహారం దోష పరిహారార్థం గోస్తా నదిలో నత్తగులతో రాముడు సీత ప్రతిష్ఠించింది. అలాగే పరశురాముడు మాతృహత్య దోష పరిహారం కొరకు ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాడు. ఇప్పుడు ఈ రెండు శివలింగాల యొక్క వెనుక ఉన్న చరిత్ర, స్థల పురాణం మనమైతే తెలుసుకుందాం. రండి నాతో పాటు. ఆలయం లోపలికైతే వచ్చేసాము. అత్యంత అద్భుతంగా రంగులతో ఈ ఆలయాన్ని అయితే తీర్చిదిద్దారు. మొత్తం ఇక్కడ 3 ఆలయాలు ఉంటాయి. ఒకటి వీరభద్రస్వామి, ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకోటి శ్రీ సీతా సమేత రామేశ్వరం, అలాగే పరశురాముడు ప్రతిష్ఠించిన రామేశ్వరం ఆలయం. ఇంకొకటి గోస్తా నదికి తీరాన లక్ష్మణేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఇది బ్రిడ్జ్ పైనుంచి, అది కూడా చూపిస్తాను. ఇది ఆంజనేయ స్వామి ఆలయం. మొత్తం ఇక్కడ 3 ఉపాలయాలు, 3 ప్రధాన ఆలయాలు మనకైతే దర్శనమిస్తున్నాయి. క్యూ లైన్ అయితే చాలా భారీగా ఉంది. ఎందుకంటే ఇది ఒక నెల మాత్రమే ఆ శివలింగానికి దర్శనం ఉంటుంది కాబట్టి దానికోసం అయితే చాలామంది సుదూర ప్రాంతాల నుంచి కూడా, విస్తార రాష్ట్రాల నుంచి కూడా ఈ ఆలయానికి అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చారు. ఇది చూసుకున్నట్లయితే ఆలయ ధ్వజస్తంభం. ఇది కూడా చాలా పురాతనమైంది, చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ ఆలయం గోడలపైన చూసినట్లయితే ఇక్కడ చరిత్రను ఈ ఆలయం గోడలపై అయితే రాశారు. అది అంత క్లియర్గా లేదు కాబట్టి నేను తీయడం లేదు. ఎందుకంటే చాలా ముందు నుంచి అవంతా ఉండడం, పెయింటింగ్స్ అన్నీ పోవడంతో ఈ ఆలయానికి సరిగ్గా లేదు. అలాగే నేను ఒక పల్లకి సేవలో అయితే రాముల వారి పార్వతీ పరమేశ్వరులు పల్లకి సేవలో పాల్గొన్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మనం చూడబోయే నత్త రామేశ్వర ఆలయానికి అయితే మనం వచ్చేసాము. చూస్తున్నారు కదా, అది ఆలయం. ఒకప్పుడు అంటే 11 నెలల క్రితం వైశాఖ మాసం రాకముందు ఎక్కడైతే మనకి శివుడు కనిపిస్తున్నాడో ఆ ప్రాంతం వరకు నీళ్ళైతే నీరుతో కప్పబడి ఉండేది ఈ ఆలయం. ఈ మోటార్ల ద్వారా ఈ నీరును తోడేసి భక్తులకి అందుబాటులో దర్శనం అయితే ఇస్తున్నారు. ఇది క్యూ లైన్ ద్వారా కిందకి వెళ్ళవలసి వస్తుంది. ఈ మెట్లు దిగిన తర్వాత కూడా స్వామివారు కిందకు ఉంటారు. లోపలికి అంటే మొత్తానికి ఒక 10 అడుగులు కిందకే ఉంటారు స్వామివారు. ఈ క్యూ లైన్ ద్వారా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కొబ్బరికాయలు, పాలు, పళ్ళు, వివిధ రకాల నైవేద్యాలకైతే ఇక్కడ ఇచ్చేసి ఆ క్యూ లైన్ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళాలి.
అంటే ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర గ్రామంలో ఉన్న శ్రీ నత్త రామేశ్వర ఆలయానికి అయితే మనందరం వచ్చాము. ఇప్పుడు ఈ ఆలయం వైశాఖ మాసంలో మాత్రమే 11 నెలలు నీటిలో ఉండి పూర్తి విభాగంతో ఎక్కడైతే ఉందో అక్కడ వరకు కూడా నీరైతే సంభవిస్తుంది. దాని తర్వాత ఒక మంత్ వైశాఖ మాసంలో మాత్రమైతే ఈ ఆలయాన్ని అయితే తెరిచి ఉంటారు. దానిలోనే భక్తులందరూ కూడా ఈ ఆలయాన్ని అయితే సందర్శిస్తారు. ఎందుకంటే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అలాగే శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఆ విగ్రహాల్లో శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంది. ఇదేనండి మనం చూస్తున్నాం కదా, ఇది నత్త రామేశ్వరం పరమశివుడు ప్రత్యక్షంగా ప్రతిష్ఠించిన ఆలయం, శ్రీ పరశురామ విగ్రహం. ఇది ఆలయం మనం చుట్టుపక్కల ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడు మనం ఈ ప్రాంతం అయితే మొత్తం ఇక్కడ వరకు చూసారా నాచు ఎలా ఉందో. ఎందుకంటే ఈ ఇక్కడ వరకు కూడా ఆలయం నీటితో మునిగి ఉంటది 11 నెలలు. ఎంత అద్భుతం అనుకుంటున్నారో తెలుసా? ప్రపంచంలోనే కాదు మన భారతదేశంలో ఎక్కడా ఇటువంటి ఆలయం అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇది 11 నెలలు నీటిలో మునిగి స్వామివారు పరశురాముడు ప్రతిష్ఠించినప్పుడు స్వామివారు బగబగ మండే వాయుగోళంలా తయారవడం వల్ల స్వామివారు మండిపోతున్నారని చెప్పేసి ఈ గోస్తా నది తీరం, అంటే దీని పక్కనే గోస్తా నది ఉంది. ఆ గోస్తా నది తీరంలో నీరు పోసి పరశురాముడు స్వామివారిని ఇందులో ఉంచగా, అయ్యో స్వామి నీకు ఎటువంటి అభిషేకములు చేయలేకపోతున్నాను నేను, అందుకే మిమ్మల్ని ఇలా ఉంచాను, మీరు బగబగ మండుతుంటే మా భక్తులకి ఎటువంటి అపాయం కలుగుద్దనే దానిపై మేమందరం దిగ్బంధం చెందుతున్నామని దానివల్లే మిమ్మల్ని నీటిలో ఉంచాను. అయితే భక్త నువ్వేం కంగారు పడకు, ఈ 11 నెలలు నేను నీటిలో ఉండి ఒక నెల మాత్రమే వైశాఖ మాసంలో మీ అందరికీ నేను దర్శనం ఇస్తానని చెప్పడంతో స్వామివారు 11 నెలలు వైశాఖ మాసంలో మాత్రమే ఈ దర్శనమిస్తారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి చూడండి, చాలా నీరైతే చాలా ఎక్కువగా లేకపోవడంతో మొత్తం ఇది ఒక బ్రిడ్జ్ అయితే ఉంది. అక్కడ బ్రిడ్జ్ దగ్గర నుంచి లక్ష్మణుడు పెట్టిన ఆలయం అయితే అక్కడ మనకు దర్శనమిస్తుంది. చూసారా, ఇది 11 నెలలు నీటిలో ఉండడం వల్ల నాచు కూడా ఎంతో ఇక్కడంతా మనకు వచ్చింది. ఎందుకంటే ఇది ఆలయం చాలా పురాతన ఆలయం, దేవతలు కట్టిందిగా ఇది పురాణాలు చెప్తున్న వాయు పురాణం మరియు గరుడ పురాణంలో కూడా ఈ ఆలయం యొక్క విశిష్టత అయితే ఉంది. ప్రతి ఒక్కరూ వైశాఖ మాసంలో తప్పనిసరిగా ఈ ఆలయానికి అయితే విచ్చేసి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. మిగతా రెండు ఆలయాలు ప్రతిరోజు నిత్యం 360 రోజులు మనకి అందరికీ అందుబాటులో జరుగుతాయి, దర్శనం అయితే లభిస్తుంది. కానీ ఈ వైశాఖ మాసం ఒక నెల పాటు ఇక్కడ ఉండే నీళ్లు లేకుండా ఈ స్వామివారిని అయితే మీరు అందరూ దర్శించుకోవాలి.
నత్తారామేశ్వర ఆలయం యొక్క స్థల పురాణం అయితే మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు శ్రీరాముడు రావణుని చంపి బ్రాహ్మణ హత్య చేశారనే దిగులుతో పాప పరిహార నిమిత్తం ఎన్నో చోట్ల శివలింగాలకి ప్రాణప్రతిష్ఠ చేశాడు. అలాగే పరశురాముడు కార్త వీర్జనుడితో సైతం ఎంతో మంది క్షత్రియుల్ని హత్య చేసిన బాధతో ఆయన కూడా క్రౌంచ పర్వతం మీద తపస్సు చేసి అక్కడ పూజ చేసిన శివలింగాలన్నీ ఎక్కడ ప్రతిష్ఠించాలనుకుంటూ ఉండగా శ్రీరాముడు సీతాదేవి కలిసి గోస్తనీ తీరం దగ్గరికి చేరుకొనగా అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నదే తడవుగా అక్కడున్న ఇసుక నత్తలతో సీతాదేవితో సహా సీతాదేవి సహాయంతో ఒక శివలింగాన్ని అయితే తయారు చేసి ప్రతిష్ఠించాడు. అదేనండి నత్తా రామేశ్వరం. దీని తర్వాత మనం వెళ్ళే ఆలయం అదే. మీరు కూడా ఆలయాన్ని చాలా అందంగా ఉంటుంది, చూడండి. శ్రీరాముడు సీతాదేవి కలిసి లింగాన్ని తయారు చేశాక మిగిలిన ఇసుక ముద్దని కూడా అక్కడే ఉంచేశారు.
ద్వాదశ జ్యోతిర్లింగాలు మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు మొత్తం 12 ఉంటాయి.
అలా నత్తలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠ చేశారని పురాణ కథనంగా, అలాగే పరశురాముడు కూడా తన పూజ చేసిన శివలింగాన్ని తీసుకొచ్చి అదే గోస్తనీ నది తీరంలో ఈ రాముడు ప్రతిష్ఠించిన శివలింగం పక్కనే ప్రతిష్ఠ చేశాడని అంటారు.
అవి ఒక్కొక్కటి ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయనేది ఇక్కడ పూర్తిగా వివరించడం జరిగింది.
అయితే పరశురాముడు మహా కోపిష్టి కదా, అందుకని అగ్నిలింగంలా కనపడేసరికి అయ్యో నా అహంకారం ఇంకా తగ్గలేదా అని బాధపడి శివలింగం చుట్టూ ఒక చెరువులా తవ్వి దాన్ని గోస్తనీ నది నీటితో నింపేశాడు. స్వామి చల్లబడ్డాక అయ్యో స్వామి నీకు పూజలెలా అని బాధపడుతుంటే అప్పుడు స్వామి భయపడకు పరశురామ, నేను 11 నెలలు నీటిలో ఉంటాను, ఒక పాల్గొన మాసంలో అందరికీ కనిపిస్తూ ఉంటానని భావించాడు. ఈ ఆలయం యొక్క విశిష్టత భక్తుల మాటలో తెలుసుకుందాం.
పెద్దాపురం నుంచి
ఈ ఆలయం గురించి ఏమన్నా చెప్పారా లేకపోతే
రాజా యూట్యూబ్ ద్వారా చూసి వచ్చామండి. రాజా యూట్యూబ్ జర్నీ ద్వారా చూసి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి రావడం?
చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉందండి.
ఇవాళ
కానీ
ఈ లైన్.
ఏంటండి విశేషం? సోమవారం కదండి, అందుకు.
పౌర్ణమి అయిపోయి అమావాస్య దగ్గరికి వస్తున్న రోజులు కాబట్టి, అందులోనే సోమవారం కాబట్టి ఇవాళ జనం అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నారు. ఇక్కడ దర్శనం అయిన తర్వాత స్వామివారి అన్నప్రసాద వితరణ కూడా మొదలెట్టారు. అన్నప్రసాదం కూడా తీసుకుని అందరూ వెళ్తున్నారు. చాలా చాలా ఆనందంగా ఉంది. సంవత్సరంలో ఒకసారి ఒక నెలలో దర్శనం ఉండే స్వామి దగ్గరికి మేము రావడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
ఉంది. ఈ మండపంలో స్వామివారికి పూజలు అయితే చేస్తున్నారు. కుంకుమాభిషేకాలు, అనేక అభిషేకాలు అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. ఇది వీరభద్ర స్వామి వారి ఆలయం.
అదేవిధంగా ఇప్పుడు మనం పార్వతీ సమేత రామేశ్వర ఆలయానికి అయితే వస్తున్నాం. ఆలయం ఎదురుగుండా ఒక ధ్వజస్తంభం అయితే ఉంది. చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ కూడా భక్తులు అనేక పూజలు చేసి స్వామివారిని కోరికలు అడగడం జరుగుతుంది. ఇలా మనం లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ ఒక నంది అయితే మనకి దర్శనమిస్తుంది. నత్తగుల్లలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఈ ఆలయంలో ప్రతిష్ఠించాడు. అందుకే దీనికి నత్తలింగేశ్వరుని పేరు వచ్చిందని నమ్మకం. దీని పేరు మీదనే ఈ ఊరికి కూడా నత్తారామేశ్వరం అని పేరు వచ్చింది అని భక్తులు చెప్తున్నారు. ఈ స్వామిని దర్శించుకుంటే విజ్ఞానం కలుగుతుందని, అపమృత్య భయం ఉండదని భక్తుల గట్టి నమ్మకం. కాశీ క్షేత్రంలో లాగా ఈ క్షేత్రానికి ఒక పేరు ప్రత్యక్షలు ఉన్నాయి. క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం కూడా ఇక్కడే ఉంది. నత్త రామలింగేశ్వర ఆలయానికి నైరుతి దిక్కున కొన్ని వందల సంవత్సరాలు గల అశ్వత్థ వృక్షం ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. దీని పక్కనే ఉంటుంది. ఈ చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. నత్తరామేశ్వరమూర్తి చిన్న పరిమాణంలో గ్రామ కంఠాన కనిపిస్తే మూర్తిని పోలి ఉంది. ఈ నత్తరామేశ్వరంలో వేరొక శిలపై రెండు నత్తగుల్ల లాంటి రాతిని చూపుతూ ఆ నత్త కారణంగా రామేశ్వరుడు నత్త రామేశ్వరుడు అని పడతారు. చూస్తున్నారు కదా, నత్త రామేశ్వరుడు మీకైతే దర్శనమిస్తున్నాడు. ఇది ఉదయం 11 గంటల వరకు ఆ కవచంతో ఏర్పడుతుంది. 11 దాటిన తర్వాత అయితే మనకి స్వామివారు నత్తగులలో ఎలా ఉన్నాయో అదే రూపంలో మనకి దర్శనమిస్తాడు. ఇది ఈ నత్త రామేశ్వరం సీతారాముడు ప్రతిష్ఠించిన నత్త రామేశ్వర ఆలయం.
ఈ ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. అంటే ఇది అన్ని ఆలయాల కన్నా భిన్నంగా ఉంటుంది ఈ ఆలయం. ఇక్కడున్న పరశురాముడు ప్రతిష్ఠించిన పరమేశ్వరాలయం ఉత్తరాభిముఖంగా ఉంటుంది. ముఖమండపంకి ఎదురుగుంట.
ఇప్పుడు మేమైతే పరశురాముడు స్వయంగా ప్రతిష్ఠించిన రామేశ్వరం ఆలయానికి అయితే పరశురాముడు ప్రతిష్ఠించిన రామేశ్వర ఆలయానికి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇది 11 నెలలు మాత్రమే నీటిలో ఉండి ఒక నెల మాత్రమే భక్తులకి దర్శనమిస్తుంది. చూసారా, ఎంతో మంది చాలా దూర సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆలయానికి అయితే వస్తున్నారు. లైన్ అయితే కిలోమీటర్ల మేర అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఒక నెల మాత్రమే ప్రతి ఒక్కరికి భక్తులకి దర్శనమిస్తుంది కాబట్టి ఈ ఆలయానికి అంత ప్రత్యేకత. మీరు కూడా వైశాఖ మాసంలో ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా కుదిరినప్పుడు ఈ ఆలయాన్ని అయితే ప్రతి ఒక్కరు దర్శించండి. నేను లోపలికి వెళ్ళి స్వామివారు ఎలా ఉంది దానిపై మీ అందరికీ వివరిస్తాను.
ఇక్కడ ఉన్న గోస్తనీ నదికి ఒక చెబుతుంటారు. ఇది గోదావరి కన్నా పురాతనం. పృథు చక్రవర్తి క్షామ నివారణ సందర్భంగా భూదేవిపై ఆగ్రహించక ఆమె గోరూపిణిగా ధేనుక్రాదిగా కనిపించిన 33 కోట్ల దేవతలను తెగలుగా చేసి తన పాలు పితకమన్నదట. తొర్లిన పాలు గోస్తనీ నదిగా ప్రవాహమయ్యాయట. మాతృ భాతృ హత్య పాప విముక్తికి ఇట పరశురాముడు రామలింగేశ్వరుని ప్రతిష్ఠించినట్లు వాయుపురాణంలో ఉన్నది. అదే ఈ రామలింగేశ్వరం, అది పరశురామలింగేశ్వరం అండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది. ఆలయానికి కిందకి దిగాలి ఇంకా పరశురామలింగేశ్వరం. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు స్వామివారిని చూడడానికి. ఇలాంటి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తీసే ఆలయానికి మనం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు స్వామివారికి అమృతాలతో పంచామృతాలతో అభిషేకాలు నిర్వహిస్తున్నారు.
మనం పరశురాముడు ప్రతిష్ఠించిన నత్త రామేశ్వరం ఆలయంకి అయితే మనం వచ్చాము. ఈ రోజు వైశాఖ మాసంలో చాలా అద్భుతంగా దర్శనమిచ్చే రామేశ్వర ఆలయం మనందరికీ కనువిందు చేసింది. ప్రతి ఒక్కరూ ఎంతో దూర ప్రాంతాల నుంచి ఈ ఆలయానికి అయితే వచ్చి స్వామి వారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఎంతో రద్దీగా ఉన్న ఈ ఆలయంలో సుదూర ప్రాంతాల నుంచి, ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ నుంచి కూడా చాలా మంది వస్తున్నారని పంతులు చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పంతులు గారు అయితే ఇక్కడ అభిషేకం, నిత్య అభిషేకం అయితే చూస్తున్నారు. ఇది స్వామి వారికి పాలాభిషేకం, అలాగే అదే విధంగా మామిడి పండ్లతో చేస్తే చాలా ఆరోగ్యం అలాగే అనారోగ్యాలు తొలగిపోతాయని ఇక్కడ ఉన్న ఆచార్యులు కానీ పంతులు కానీ చెప్తున్నారు. ఇదంతా పురాతన కట్టడంతో కట్టించిన ఆలయంలో ఉంది. దీన్ని మొత్తం చూసుకున్నట్లయితే ఈ ఆలయం ఇక్కడ వరకు కూడా నీరు అయితే మనకు ఉంటుంది. 11 నెలల పాటు ఈ ఆలయం ఇక్కడ ఈ ప్రాంతం వరకు నీళ్ళైతే ఉంటుంది. ఈ ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే ఈ ఆలయం భక్తులకైతే దర్శనమిస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని అయితే తప్పనిసరిగా మీరు ఒక్కసారైనా సరే ఈ ఏడాదికి వచ్చే ఒక నెలలో ఈ వైశాఖ మాసంలో వీలు కుదుర్చుకుని ప్రతి ఒక్కరు ఈ ఆలయాన్ని అయితే సందర్శించండి. చాలా అద్భుతమైన, నాకు రాగానే ఇక్కడ చాలా అద్భుతమైన వైబ్రేషన్స్ అయితే వచ్చాయి. ఒక కైలాస పర్వతం నుండి శివయ్య మనందరికీ దర్శనమిస్తున్నాడు. ఎందుకంటే మహావిష్ణువు రెండు రూపాలైనటువంటి శ్రీరాముడు అలాగే పరశురాముడు, ఆ రెండు రూపాలైనటువంటి రెండు దేవతామూర్తులు రెండు విగ్రహాలు అయితే మనకు ప్రతిష్ఠించారు. ఒకటి పరశురామ విగ్రహం ఇక్కడ, ఇంకొకటి దానికి ఎదురుగుంటానే ఉన్న శ్రీరాముడు సీతాదేవి ప్రతిష్ఠించిన విగ్రహం. ఇది ఈ రోజు నత్తరామేశ్వరంలో ఉన్న ఆలయ పరిస్థితి. మరి ఇంకా ఈ నత్తరామేశ్వర ఆలయంలో ఇంకా ఏ ఆలయాలు అయినా దానిపై మీ అందరికీ చూపిస్తాను.
మనం నత్తారామేశ్వరం ఆలయంలో ఉన్న పూజారి గారిని అడిగి ఈ ఆలయ విశిష్టత అలాగే చరిత్రలకి తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని కూడా సీతే ప్రతిష్ఠించిందంట. నత్తారామేశ్వరుని ఆలయం రావణ సంహారం అనంతరం అయోధ్యకు వస్తూ సీతాదేవి శ్రీరాముడు ఇక్కడ శయనించారని పురాణ కథనం చెప్తున్నాయి. అదే ఈ పుణ్యక్షేత్రమైనందున శివ ప్రతిష్టకై సీత కోరిక మేరకై బాణమునకై ఆంజనేయుడు నర్మదా నదికి పోయినట. ముహూర్తకాలం నాటి పోవచుందని ఆంజనేయుని రాక ఆలస్యమైనందున సీత అతడి ఇసుక నత్తలతో కలిపి లింగం చేసి ప్రతిష్ఠించిందట. కనిపిస్తుంది కదా, ఇదేనండి నత్తారామేశ్వరం.
చెప్పండి. పదండమ్మా, పదండి పదండి అమ్మా, పద తల్లి.
పరశురామేశ్వరుడు ఎప్పుడు నీటిలో ఉండుట చేత ధవళలింగం గోధుమ లింగంగా మారిపోయాయి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం. తెలుపు జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వన్వన్నో దివిస్థిత సాధనం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇది నత్తారామ క్షేత్రం అండి. ఈ నత్తారామ క్షేత్రంలో పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి, పార్వతీ సమేత రామేశ్వర స్వామి, ఉమాసమేత లక్ష్మణేశ్వర స్వామి, ఈ మూడు లింగాలు త్రిలింగాలు దర్శనం. అందుచేత ఈ వైశాఖ మాసము అంటే వైశాఖ మాసం చైత్ర మాసం నుంచి వైశాఖ మాసం వరకే స్వామి దర్శనమిస్తారు. 11 నెలలు నీటిలోనే ఉంటారు పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి. ఈ వైశాఖ మాసంలో ఈ నెలలు కూడా స్వామి దర్శనం చేసుకుని స్వామివారి తీర్థప్రసాదం తీసుకుని, అది పరశురామ దృష్టి. తండ్రి రాజ్యం తల్లిని చమ్మి దోషరాజు. తల్లి అంటే రేణుకాదేవి. అంటే రేణుకాదేవి అంటే ఆ రోజు కూడా గోదావరి కట్టుకెళ్ళి ఇసుకొండ చేసి ఏ రోజు కూడా నీళ్లు తీసుకురావాలి. ఆ రోజు మహారాజులు, గంధర్వగజులు, రాక్షసులు విపరీతంగా ఆనందంగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరినీ చూసి ఆనందపడిపోయింది. ఎప్పుడైతే ఓహో భర్త ఇలా చూసేవా కదా అని కొడుకులు కేకేసారు. ఎవరు కూడా నేను సవరించున్నారు. పరశురాముల వారు నేను సవరిస్తాను, నా తల్లి నాకు కావాలి, నా సేవ మొత్తం కావాలి అడిగారు. ఎక్కడైతే ఓంకారం దగ్గర దృష్టి చేయమన్నాడు. తల్లిని, రాజుని, రాక్షసుని అందరినీ సవరించేశాడు. అందుచేత మళ్ళీ అందరినీ కూడా బతికించాడు. తండ్రి రాజ్యాల ప్రకారంగా
బతికించాడు. ఆయనకి విపరీతంగా వేరే మాటలు పట్టుకున్నాయి. ఈ ఎక్కడ చూసినా ఈ దండగారి ఈ అరణ్యంలో ఎవరుంటారు? పుల్లు సింహాలు. అలాంటి వాళ్ళు గుర్ర మధ్యలో అంటే భూమి మధ్యలో నూతి తీసుకుని నూతిలో కూర్చుని జపది చేసుకున్నారు. ఇదంతా ఈ పరసాల వారు కైలాసవారు శివుడి దగ్గర కూడా వెళ్ళారు. శివుడు కూడా అదే వరం ఇచ్చేశాడు. అందుచేత ఈ గోస్త నది, గోవు స్థలం నది ఎప్పుడైతే నది వచ్చేస్తుందో వాళ్ళు పైకెక్కి మాయమైపోయారు. ఆయన ఇక్కడికి వచ్చారు. ఓంకార సిద్ధమనుకున్నది ఓం నమశివాయ ఓం నమశివాయ అనుకుంటూ ఆయన అక్కడే ప్రతిష్ఠ చేశాడు. ఒక వైశాఖ మాసమే స్వామి ప్రతిష్ఠ చేయాలి. అందుచేత ఈ వైశాఖ మాసంలో స్వామివారికి మామిడిపళ్ళు, పాలు, పెరుగు, తేనె, పంచదార ఇలాంటి ద్రవ్యాలతోటి స్వామికి ఉపచారం చేస్తాం. ఈ దోషపరిహార్థం రావణాసురుడు బ్రాహ్మడు, ఈయన క్షత్రియుడు, ఈయన రాజు అని సంహరించిన దోషపరిహార్థానికి నేను కూడా ఆంజనేయస్వామిని కాశీ పంపిస్తే ముహూర్తానికి రాకపోతే ఆయన కూడా ఇక్కడ కూడా అర్చన చేసి నేను కూడా లింగాన్ని ప్రతిష్ఠ చేయాలని ఆయన తీసుకురాలేకపోయాడు. నారదుడు తెల్లవారిపోతుంది, కలియుగం వచ్చేస్తారు, కలియుగం రాకుండానే ప్రతిష్ఠ అయిపోవాలి. ఈ నదిలోనే చేపెట్టేడికి ఇసుక నత్తగులు వాల్చెప్పులు ఏమున్నాయో అదే ప్రతిష్ఠ చేశాడు. ఈ స్వామి నత్తలతో ఉంటాడు, కానీ కవచంలో ఉన్నాడు స్వామి. అది చూడాలంటే 11 అవుతే కానీ స్వామి తీయం. అంచేత అవతల రామచంద్రమూర్తి కూడా లక్ష్మణ స్వామి తిరిగినాక బ్రహ్మసూత్ర లింగం, అది త్రిలింగాల దర్శనం. అంచేత ఈ మూడు లింగాల దర్శనం చేసుకుని స్వామివారి తీర్థప్రసాదం చేసుకుని అమ్మవారి పక్కన భారతీయ అమ్మవారు, పక్కన కాళవేశ్వర స్వామి, ఆ పక్కన ఆంజనేయ స్వామి, భద్రకాళేశ్వర వీరభద్ర స్వామి, వల్లిసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ క్షేత్రపాలకు రామలింగేశ్వర స్వామికి ఈ క్షేత్రంలోకి వచ్చి కాశీ గాని రామేశ్వరం గాని వెళ్ళొచ్చినా మన ఈ రెండు కళ్ళతోటి స్వామిని దర్శనం చేసుకోవాలి. అంతేకాని ఏమి అనుకోవద్దు. అందరూ కూడా హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఏ రోజు కూడా భగనామ సమస్య చేసుకోవాలి ఎప్పుడు కూడా. అంచేత ఈ రామేశ్వర స్వామి, పార్వతీశ్వర రామలింగేశ్వర స్వామి, ఈ ఉమాదేవ లక్ష్మణేశ్వర స్వామికి అందరూ కూడా వచ్చి.
విన్నారు కదా, ఆలయ ప్రధాన అర్చకులు రామలింగేశ్వరం గారు ఎంతో చక్కగా ఈ ఆలయం యొక్క విశిష్టత, ప్రాధాన్యత ఏంటని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికైతే వైశాఖ మాసంలో తప్పనిసరిగా వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఆలయం బయటకు వచ్చినట్లయితే ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంది. ఇక్కడ ఒక మండపం కూడా ఉంది. అలాగే వీరభద్రేశ్వర స్వామి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి వారి ఆలయం, ఈ మూడు ఆలయాలను కూడా దర్శించుకోవాలి మీరు.
మీకు ఇందాక చెప్పాను కదా వీడియోలో, ఆ వృక్షం ఇదేనండి. చాలా పవిత్రమైన 100 సంవత్సరాలు వయసు గల చెట్టు ఇది. అశ్వత్థ వృక్షం అని అంటారంట. ఈ చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తులు గట్టిగా విశ్వసిస్తున్నారు. ఇక మనం లక్ష్మణుడు ప్రతిష్ఠించిన లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే వెళ్తాము. అది బ్రహ్మ ప్రతిష్ఠ అని అన్నారు పంతులు గారు. అక్కడ కూడా మనం వెళ్ళి ఆ ఆలయాన్ని తిలకిద్దాం. ఈ ఆలయం బ్రిడ్జ్ పైన చూస్తే చాలా సుందరంగా కనిపిస్తుంది. పూర్తి స్వామివారు, అలాగే రామేశ్వర స్వామి, పరశురామేశ్వర స్వామి, పార్వతీ సమేత నత్తరామేశ్వర స్వామి వారు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. ఈ బ్రిడ్జ్ గుండా వెళ్తే మనకి లక్ష్మణేశ్వర స్వామి ఆలయం వస్తుంది. ఇప్పుడు మనం లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయం కూడా మీ అందరికీ చూపిస్తాను. మనం ఇప్పుడు చూడబోయే ఆలయం శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయం. అలాగే ఊర్మిళాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పక్కనే ఉంటారు. లక్ష్మణేశ్వరుడు ప్రతిష్ఠించిన ఆలయంగా ఈ ఆలయం బ్రహ్మ ప్రతీకగా చూపిస్తారు. మీకు లింగం నేను చూసినట్లయితే దీని లింగానికి ఒక చిన్న గీతలా అయితే ఏర్పడింది. ఈ పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ పక్కన ఊర్మిళాదేవి, లక్ష్మణేశ్వరుడు ప్రతిష్ఠించిన లక్ష్మణ లింగం చూశారు కదా, బ్రహ్మ ప్రతీకగా చెప్తుంటారు. పంతులు గారు చెప్పారు దీని ఆలయ చరిత్ర కోసం. ప్రతి ఒక్కరూ బ్రిడ్జి అవతలి ఉన్న గోస్తా నది తీరానికి అవతల వైపు ఉన్న ఈ లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయాన్ని అయితే కూడా మీరందరూ దర్శించుకొని స్వామివారి కృపకి పాత్రులు అవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఇదే మీరు చూస్తున్న గోస్తా నది, ఆ శివాలయానికి ఆనుకుని ఉన్న ఈ గోస్తా నది ఆలయం. ఇక్కడి నుంచే నీరు ఆ ఆలయంలోకి ప్రవహిస్తూ ఉంటుంది. నిత్యం ఇది ఎప్పుడు గోదావరి కన్నా పురాతనమైన నదిగా పేరుగాంచింది. అక్కడి నుంచి అలా పారుకుంటూ స్వామివారి వద్దకు చేరుకుంటుంది. 11 నెలల పాటు ఆ ఆలయంలోనే ఈ నీరు ఉంటుంది. తర్వాత స్వామి ఆలయ ధర్మకర్తలు దీని నీళ్ళని తొలగిస్తూ ఉంటారు.
మొత్తానికి మనమైతే పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం దగ్గర నత్తారామేశ్వరం ఆలయానికి అయితే వచ్చాము. ఈ ఆలయం చాలా ప్రాముఖ్యత ప్రఖ్యాత చెందింది. ఎందుకంటే 11 నెలలు నీటిలో ఉండి చూసారు కదా, ఇది గోస్తా నది తీరం. ఇది లక్ష్మణుడు ప్రవేశపెట్టిన ఆలయం, లక్ష్మణుడు ప్రతిష్ఠించిన లింగం. ఇది పరశురాముడు ప్రతిష్ఠించిన లింగం, అది సీతారాముడు ప్రతిష్ఠించిన లింగం. ఇది 11 నెలలు మాత్రమే నీటిలో ఉండి ఒక వైశాఖ మాసంలోనే స్వామివారికి దర్శనమిస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ చూసి దర్శనం చేసుకోవాల్సిన ఆలయంగా ప్రతి ఒక్కరికి పేరు చెప్తున్నాను. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చాలా అద్భుత దేవాలయాలు అయితే ఉన్నాయి. ఈ దేవాలయాలు కూడా మీరు ప్రతి ఒక్కరు వచ్చి సందర్శించండి. మీరు ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఆదరించండి. నేను చూసే ప్రతి ఆలయాన్ని మీకు దగ్గర తెస్తాను. Thank you friends, thank you so much.
చక్కెర పొంగల్.